Breaking news చూస్తున్నాం. You watching highly disturbing content. Viewers discretion is highly advised. You watching highly disturbing content. Viewers discretion is highly advised. ఇటు విజయారెడ్డి కేసులో వెలుగులోకి షాకింగ్ నిజాలు బయటకు వస్తున్నాయి. ఆరు నెలల కిందట ఒక వ్యక్తి వల్ల విజయారెడ్డికి సమస్య వచ్చినట్టు తెలుస్తుంది. ఆ వ్యక్తి వల్ల విజయారెడ్డి ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. ఇటు విజయారెడ్డిపై దాడి కూడా జరిగినట్లు సమాచారం. ఆ ఘటనతో తీవ్ర మనస్తాపానికి గురైంది ఆ విజయారెడ్డి. మనస్తాపానికి గురవడానికి అదే కారణమా? విజయారెడ్డి ఘటన జరిగి ఇవాళకి పదకొండు రోజులవుతుంది. ఇటు విజయారెడ్డి మృతికి కారణం చెప్పని పోలీసులు, మరో పక్కన ఇటు డిప్రెషన్ కారణం అంటూ కొన్ని మీడియా సంస్థల్లో వార్తలు వస్తున్నాయి. డిప్రెషనే కారణమైతే ఆ డిప్రెషన్కి కారకులు ఎవరు? అంత కఠినమైన నిర్ణయం తీసుకునేలా ఇబ్బంది పెట్టింది ఎవరు? నిందితుల్ని త్వరగా పట్టుకొని శిక్షించాలని వేడుకుంటున్నాడు ఇటు విజయారెడ్డి అన్న చిరంజీవి. సో మొత్తం మీద కొంత మిస్టీరీ మిస్టరీ అయితే అలానే ఉండిపోయింది. కానీ తన ఇంటి దగ్గర తన మీద గొడవకి వచ్చింది ఎవరు? ఆరు నెలల కింద ఓ వ్యక్తి వల్ల విజయారెడ్డి ఇంటి దగ్గర గొడవ జరిగినట్టు జరుగుతుంది. ఆ గొడవ పెద్దదిగా మారిందా? పెద్దదిగా మారితే ఆ గొడవని పెద్దదిగా చేసింది ఎవరు? ఆ గొడవకి కారణమైన వ్యక్తి ఎవరు? గొడవది పెద్ద గొడవని పెద్దగా మార్చిన వ్యక్తి ఎవరు? మొత్తానికైతే ఇక్కడే ఆ ట్విస్ట్, ఇక్కడే ఆ మెయిన్ రీజన్, ఆ వ్యక్తి ఎవరు అన్నది తెలుసుకోవాలి. పోలీసులేమో ఇటు ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది, వివరాలు ఏం తెలియ తెలియపరచట్లేదు. మరో పక్కన మీడియా సంస్థలని కోడై కోస్తున్నాయి. ఏంటి, డిప్రెషన్ వల్లే తను ఇలాంటి ఒక డెసిషన్ తీసుకుందని. పోనీ సరే, డిప్రెషన్ వల్లే ఇలాంటి కారణం, ఇలాంటి డెసిషన్ తీసుకుంది అనుకుంటే ఆ డెసిషన్ తీసుకోవడానికి, డిప్రెషన్కి వెళ్ళడానికి కారణం ఎవరు? మరి కొత్త ఇంటి దగ్గర తను ఆల్రెడీ ఒక ఇల్లు కట్టుకుందామని ప్లాన్ చేసుకుంది. ఒక ఇల్లు కన్స్ట్రక్షన్లో కూడా ఉంది, అది జరుగుతుంది ఆల్మోస్ట్. అంటే లైఫ్లో ఎలాంటి ప్లాన్స్ లేవు, ఇలాంటి నిర్ణయం తీసుకోవాలన్న ప్లాన్స్ ఏమి లేవు. ఇల్లు కట్టుకోవాలంటే ఆరు నెలల నుంచి, ఒక సంవత్సరం నుంచి ముందే ప్లాన్ చేసుకుంటారు. దానికి సంబంధించి ఒక ల్యాండ్ కొనడం, ఆ కన్స్ట్రక్షన్కి సంబంధించి డబ్బులు సమకూర్చుకోవడం, ఎలాంటి ఇంటీరియర్స్ చేసుకోవాలి, ఎన్ని ఫ్లోర్స్ వేసుకోవాలి, ఎంత ఖర్చు వస్తుంది, ఇదంతా ఒక six months one year planning. మరి అంత ప్లానింగ్ ఉన్నా కూడా ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకుంది? ఆరు నెలల కింద ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేసింది ఎవరు? ఒకసారి ఆ కొత్త ఇంటికి సంబంధించిన విజువల్స్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. తను ఊహించి ఇలాంటి ఇల్లు ఉండాలని ఏదైతే ఇల్లు కట్టుకోబోతుందో ఆ ఇంటి దగ్గర స్థానికులు కూడా ఏం చెప్తున్నారు, ఒకసారి ఆ స్థానికుల మాటలు కూడా ఒక్కసారి వినే ప్రయత్నం చేద్దాం.
కంపల్సరీ ఉంటేనే, లేకుంటే పిల్లలకు తీసుకుపోయి ఎందుకు
హ్మ్. హ్మ్.
అన్ని జాబ్ ఇడిచి పెట్టి పిల్లలు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా మళ్ళీ చిన్న పిల్లలు కాదు, అంత పిల్లలకు తీసుకుపోయి ఇట్లా పోయేవాడు చూస్తున్నాం కదా మేము, పోయి తీసుకుపోయి జంప్ చేసింది.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం పిల్లలు కూడా అడుగుతలేదు, మమ్మీ ట్రైన్ వస్తుంది కదా అటు ఎందుకు పోతున్నాం అని.
హ్మ్.
వాళ్ళ అన్నయ్య తమ్ముడు ఆయన కూడా మాట్లాడుతాడు ఫోన్లో, అప్పుడు హాఫ్ అన్ అవర్ మాట్లాడిందంట.
ఆ! హ్మ్.
ఆయనకు సౌండ్ రా రాలే సౌండ్ రాలే రైల్వే సౌండ్ వస్తుంది కదా, ఆయనకు అంత సౌండ్ రాలే.
హ్మ్. యెస్. హ్మ్.
అయ్యో చెల్లి ఎక్కడ పోతాను, సౌండ్ వస్తుంది కదా రైల్వేది, అట్లా అడగొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అది అడగలే మాకు.
అంటే పదిన్నరకు వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేసిందంట.
అది మా
కానీ ఆ టైంకి పదిన్నరకి మరి కూతురు బయటే ఉంది.
చేసింది
ఆ విషయంలో ఏం చెప్తారు మీరు?
అదే నేనే ఆమె కూడా చెప్తాంది, అర్ధ గంట మాట్లాడినా నాకు తెలియదు ఎక్కడ పోతుంది, అగో కార్లో అంతా ఒక పెట్టిపోయింది, మీకు బాధ అమ్మ ఏమో ఏం రాసిందో దానిలో లెటర్లో,
లెటర్‌లో అమ్మ నాకు బతకడం నా వల్ల అయితలేదు.
నాకు బతకడం లైఫ్ అవుతలేదు, నేను పోతానా అంటే ఒక నీ నీ మీద కాకుండా ఈ లెటర్ పెట్టి పోతానా చెప్పిండు అంతే.
హ్మ్. చెప్పింది. ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా చాలా అంటే మీడియా ఛానల్‌తో కావచ్చు, ఎవరితో మాట్లాడినా ఒక మాట మాట్లాడుతుందమ్మా.
ఇంకా
ఎంతసేపు ఉన్నా నా ఆస్తులన్నీ నా బిడ్డ పేరు మీదే పెట్టాను. ఇప్పుడు ఆస్తులు కూడా మేము మా మీదికి మార్చుకుందామని అనుకున్నా గానీ మార్చుకోలేని పరిస్థితి అయిపోయింది. ఆ విషయం కూడా ఆలోచించకుండా ఇలా వెళ్ళిపోయింది. ఇప్పుడు అవి కూడా మార్చుకునే అవకాశం లేకుండా పోయింది అని ఆస్తుల గురించి మాట్లాడుతుంది. దీని గురించి ఏం చెప్తారు?
ఆస్తి గురించి అయితే మాకు తెలియదు, కానీ మీరు ఫస్ట్ అదైతే ఆమెదే ఆమెదే చెప్పిండు.
హ్మ్.
మరి వీళ్ళు అన్న మీద చెల్లె మీద ఏం కోపం వచ్చింది, ఏం గొడవ గొడవ అయితే జరుగుతుంది కంపల్సరీ. మా దాంట్లో అయితే బిడ్డకి ఇయ్యరు, కొడుకుకే ఇస్తారు, కరెక్టే కదా.
హ్మ్. హుహు. హ్మ్.
మరి ఈ మధ్యలో కొంచెం డౌట్ ఉంది కంపల్సరీ ఆమెకు, ఏమైనా బాధ వస్తే పెద్ద స్టెప్ ఎవరు తీసుకోరు.
డౌట్.
అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు, తన కొత్త ఇల్లు కట్టుకునే నేబర్స్ వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు? అసలు గొడవ జరిగే ఉంటుంది కంపల్సరీ. మా దాంట్లో అయితే మేమైతే ఎవరైనా కొడుకుకే ఆస్తులను ఇస్తాం కానీ బిడ్డ పేరు మీద ఆస్తులు ఎందుకు ఉంటాయి? ఆ ఆస్తుల విషయంలో గొడవ జరిగే ఉంటుంది. బిడ్డ ఇటు విజయారెడ్డి రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు కూడా ట్రైన్ల సౌండ్లు వినిపించలేదా అంటూ కూడా ప్రశ్నిస్తుంది. సో మొత్తానికైతే స్థానికులైతే స్థానికులైతే ఖచ్చితంగా ఏదో ఉందని చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇటు ఆరు నెలల కింద విజయారెడ్డి ఇంటి దగ్గరకు వచ్చి కొంతమంది గొడవ చేశారు. ఏ విషయంలో గొడవ చేశారు, ఎందుకు గొడవ జరిగింది, ఆ గొడవ విషయంలో ఇటు విజయారెడ్డి మనస్తాపానికి చెందిందా, ఆ గొడవ జరిగిన తర్వాత ఆ వ్యక్తి ప్రమేయం తన జీవితంలో ఉందా ఇప్పటిదాకా, లేకపోతే ఆ గొడవ గురించి మరో వ్యక్తి ఎవరైనా ఆమెని ప్రేరేపించారా, ఆమెని బాధ పెట్టారా, డిప్రెషన్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? డిప్రెషన్ అంటూ చాలా మీడియా సంస్థలు చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాయి.
ఒకవేళ నిజంగా డిప్రెషన్లో ఉంటే పిల్లలు డిప్రెషన్లో లేరు కదా, పిల్లల్ని ఎలా కన్విన్స్ చేసింది? పిల్లలు ఎలా కన్విన్స్ అవుతారు? ఇంత చిన్న విషయాన్ని ఎందుకు ఆలోచించట్లేదు? పోలీసులు మాత్రం ఎక్కడా ఇప్పటిదాకా ఒక నివేదికను మాత్రం ఇవ్వలేదు. పోలీసులు ఎక్కడా తను డిప్రెషన్ వల్ల మానసికంగా ఇబ్బంది పడింది కాబట్టే ఇలాంటి డెసిషన్ తీసుకుంది అని ఎక్కడ ఒక్క స్టేట్మెంట్ కూడా పదకొండు రోజుల్లో ఇప్పటిదాకా పోలీసులు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అయినా కూడా మీడియా సంస్థలు అయితే అలా చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాయి. ఆరు నెలల కింద ఎవరు గొడవ చేయడానికి వచ్చారు, దే విషయంలో గొడవైంది, ఇంకో పక్కన ఆస్తులన్నీ బిడ్డ పేరు మీద ఎందుకున్నాయని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. బిడ్డ పేరు మీద ఎలా ఉంటాయి, కొడుకు పేరు మీద ఎందుకు ఉండవు? వాళ్ళిద్దరికీ ఏమన్నా విభేదాలు ఉన్నాయా? లేకపోతే ఆ ఇల్లు ఎవరిది అసలు? ఆ ఇల్లు విజయారెడ్డి కట్టుకుంటుందా? విజయారెడ్డి మీద తన పేరు మీద ఉండి ఇటు చిరంజీవి కడుతున్నాడా? దీనిపై కొంత క్లారిటీ అయితే లేదు. సో మొత్తం మీద మరింత క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటు మా ప్రతినిధి నిర్మల ఉంది, నిర్మలతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిర్మల, చెప్పండి, అసలు ఇటు స్థానికులు కొంతమంది ఆ ఇంటి గురించి కొన్ని అనుమానాలను వ్యక్తపరుస్తున్నారు. అలాగే ఎట్ the same time ఇటు తన ఇంటి దగ్గర గొడవ జరిగిందా, ఇటు విజయారెడ్డి మీద ఎవరైనా దాడి చేశారా?
ఎస్ కళ్యాణ్, ఇప్పుడు ఈ వివరాల ప్రకారం చూసుకున్నట్లయితే విజయారెడ్డి కేసు అనేది ఇప్పుడు పదకొండవ రోజు కూడా పూర్తి కావస్తుంది. ఈ పదకొండు రోజులైనప్పటికీ కూడా ఈ మిస్టరీ మాత్రం వీడట్లేదనేదే ఇదొక పెద్ద చిక్కుముడి ప్రశ్నగా కూడా మిగిలిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు రోజుల క్రితం చూసినట్లయితే కొన్ని మీడియా ఛానల్స్ కావచ్చు, ఎట్లయినా సరే వార్తలు కొన్ని మాత్రము ఈ ఈ వార్తకి ఒక పులి స్టాప్ పెట్టాలనుకున్నారో ఏ విధంగానో తెలియదు, కానీ తను ఒక డిప్రెషన్కి లోనయ్యి ఇలాంటి నిర్ణయం తీసుకుని ఇలాంటి ఘటనకు పాల్పడింది అని చెప్పేసి జిఆర్పి పోలీసులు వెల్లడిస్తున్నారు అని ఒక వార్తను మాత్రము చెప్పుకొచ్చారు. కానీ అఫీషియల్ గా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రెస్ నోటు వాళ్ళు రిలీజ్ చేయలేదు, ఎలాంటి ప్రెస్ మీటు పెట్టలేదు. ఇప్పటికీ కూడా పోలీసులు ఈ కేసు మేము ఛేదించామని ఇంకా చెప్పలేదు. విచారణ కొనసాగిస్తూనే ఉన్నాము, దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది ఈ కేసు పైన. ఆ ఒక్క ఆధారం కూడా, ఎందుకంటే ఇప్పుడు ఒక చిన్న చిన్న ఆధారాలు ఇప్పుడే రాబడుతూ ఉన్నాము. ఎందుకంటే ఆ ల్యాప్టాప్ ద్వారా కావచ్చు, ఫోన్ల ద్వారా కావచ్చు, ప్రతి ఎవిడెన్స్ ను మేము పరిశీలిస్తున్నాము, మేము ఎలా ఇస్తాము అలాంటి స్టేట్మెంట్ అని ఓ పక్క పోలీసులు అంటూ ఉన్నారు. అదే విధంగా తను కొత్తగా కడుతున్నటువంటి అపార్ట్మెంట్ దగ్గర మాత్రము మనం చూసుకున్నట్లయితే ఆ ఇంకో పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చిరంజీవితో పాటు ఇద్దరు కలిసి అక్కడ బిల్డర్స్ ఇద్దరు ఆ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మూడు నెలల క్రితమే ఆ విజయారెడ్డి తల్లికి అతనికి గొడవ అయ్యింది. గొడవ అయినప్పుడు నాకు వద్దు అని చెప్పేసి ఇక్కడ మరి చిరంజీవితో అంటే విజయారెడ్డి అన్నతో తన పార్ట్నర్ గా ఉన్నప్పటికీ కూడా ఈ పార్ట్నర్షిప్ నాకు వద్దు అని చెప్పేసి కూడా తను కూడా పక్కకు తొలగిపోయినట్టుగా కూడా తను మనకు చెప్పడం కూడా మనం చూసాము. ఎందుకంటే తనతో ఆడియో కాల్ మాట్లాడడం కూడా జరిగింది, తను క్లియర్ గా చెప్పారు. మరి ఏ ఏ విషయంలో మీరు పక్కకు జరిగారు అంటే ఎందుకో నాకు అనిపించింది అని అన్నారు. కానీ అక్కడ స్థానికులు ఏమంటున్నారంటే వాళ్ళిద్దరికైతే గొడవైంది, ఆ తర్వాతే వాళ్ళకు ఐదు లక్షలు కూడా డబ్బులు రిటర్న్ ఇచ్చి తను పక్కకు జరిగిపోయారు, డివైడ్ అయ్యారు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది ఓ పక్క. కానీ అక్కడ విజయారెడ్డి గురించి అయితే వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్న చెంగిచెర్ల ఇంటి దగ్గర మాత్రము స్థానికులు కొంచెం మీడియాతో మాట్లాడడానికి కొద్దిగా భయపడుతూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చెప్పే సమాచారం ప్రకారం మాత్రము ఆరు నెలల క్రితం, అది ఇప్పుడు కూడా కాదు, ఆరు నెలల క్రితము తన ఇంట్లో గొడవ అయింది. కానీ ఎవరితో అయ్యింది ఏంటి అనేది మాకు క్లారిటీ లేదు, కాకుంటే మాకు పెద్దగా సౌండ్ వినబడ్డాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మాత్రము ఈ మధ్య అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్న అంతా వాళ్ళ అమ్మ అంతా వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కాబట్టి ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు. కానీ అంటే బయటికి వినిపించలేదు. కానీ ఆరు నెలల క్రితం జరిగిన దానికి ఇప్పుడు ఎలా నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి వాళ్ళు కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. ఇంకొక విషయము కూడా ఇక్కడ వాళ్ళు ఒక అనుమానం ఏం వ్యక్తం చేస్తున్నారంటే ఆరు నెలల క్రితము ఎవరైనా అజ్ఞాత వ్యక్తి వల్ల ఇలాంటి ప్రాబ్లం తనకు కలిగింది అంటే తను ఒకతే డెసిషన్ తీసుకొని వెళ్ళిపోతుంది కదా, అప్పుడు తన పిల్లల మీద తన అమ్మ మీద కావచ్చు అందరి మీద విజయారెడ్డికి బాగా నమ్మకం కదా, తన తను ప్రేమతో ఉంటారు కదా, పిల్లల్ని కూడా వాళ్ళే పెంచుకున్నారు కాబట్టి పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోతారు కదా, పిల్లల్ని వదిలేస్తారు కదా, పిల్లల్ని ఎలా ఒప్పిస్తారు అనే కోణంలో కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. ఇంకొక విషయం మనం ఆడియో కాల్లోనే విన్నాము, అక్కడ కొత్త హౌస్ దగ్గర కూడా, ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు తల్లి తనతో ఉంటుంది కాబట్టి ఏ విషయమైనా తల్లితో షేర్ చేసుకునే అవకాశం కూతురుకు ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఏదైనా ఇష్యూ జరిగినా ఎవరి వల్ల ప్రాబ్లం అయినా అది అజ్ఞాతవాసి కావచ్చు లేకపోతే అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఎవరి వల్ల ఇబ్బంది కలిగినా తల్లి ఉంటుంది కాబట్టి తెలిసే ఉంటుంది, కానీ బయటికి చెప్పలేని పరిస్థితి ఏమో అని చెప్పేసి కూడా వాళ్ళ అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. ఇవన్నీ దృష్టిలోకి తీసుకుంటే ఇవన్నీ దృష్టిలోకి తీసుకుంటే ఇప్పుడు పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు మేము చేపడుతూనే ఉన్నాము, ప్రతి ఒక్కరిని విచారిస్తూ ఉన్నాము. ఇప్పటికి దాదాపు రెండు వందల మందిని విచారించాము. ఆ క్లూస్తోనే మేము అన్నీ కూడా వెల్లడించే అవకాశం ఉంది. ఈ ఈ ఈ ఘటనలో మాత్రము ఖచ్చితంగా కూడా ఛేదించి తీరుతాము అని చెప్పేసి పోలీసులు కూడా చెప్పుకొస్తూ ఉన్నారు.
Right
కాబట్టి ఎవరు కూడా తప్పుడు రాతలు రాయొద్దు, డిప్రెషన్ అని చెప్పేసి మెన్షన్ చెయ్యొద్దు అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు.
right
కళ్యాణ్.
రైట్ నిర్మల, మీరు ఒక్కసారి అలా లైన్లో ఉండండి. ఒక్కసారి మనం చూస్తే కనుక ఇటు డిప్రెషన్లో లేరు అంటూ తన సొంత అన్న ఇటు చిరంజీవి రెడ్డి కూడా అసలు నమ్మట్లేదు. తను ఒక స్ట్రాంగ్ పర్సన్, ఇలాంటి డెసిషన్ తీసుకోరు, ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంది అంటూ తన అన్న కూడా నమ్ముతున్నారు. తన అన్న కూడా ఇటు ఆర్టీవీతో మాట్లాడారు. ఒకసారి ఇటు చిరంజీవి రెడ్డి చిరంజీవి రెడ్డి ఏం మాట్లాడుతున్నారు, తన చెల్లె గురించి ఏం చెప్పారు, ఒకసారి అది కూడా వినే ప్రయత్నం చేద్దాం.
చాలా బాగుండేదన్న. మా అల్లుడు కోడలు ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు మేము ఇంటి ఈ మా ఇంట్లోనే పెరిగారండి. ఆ, మొన్న రీసెంట్ టెన్త్ దాకా కూడా మన మన ఇంటి దగ్గర పెరిగారు. మా అల్లుడు వెళ్ళి ఒక వన్ ఇయర్ మాత్రమే అవుతుంది, వన్ ఇయర్ కూడా కావట్లేదు, కంప్లీట్ కావట్లేదు. మా కోడలు వెళ్ళి two one and half year మాత్రమే అవుతుంది. ఈ విధంగా అవుతుందని ఎప్పుడు ఎప్పుడు ఊహించలేదండి. నేను నా చేతితో నేను పిల్లల్ని పెంచానండి. అసలు ఇప్పటికి కూడా నేను కోలుకోలేకపోతున్నాను. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది కూడా అసలు అంత చిక్కట్లేదండి. మా ఇల్లే కూలిపోయిందండి.
హ్మ్.
ఏముంది అక్కడ, ఏం లేదు. అల్లారు ముద్దుగా పెంచుకున్నామంట. రేపు పిల్లలు చేదోడు బాదోడు ఉండే నాకు ఏదైనా సహాయపడతారు అనుకున్నా, ఏదైనా ఏదో మందులో ఏదో ఉంటే తెచ్చి చేదోడు బాదోడు నిలబడతారు అనుకున్నా. ఇట్లా
మీకిది ఆహ్, చెప్పి చెప్పేవాళ్ళా ఏమన్నా అన్నయ్య నాకు ఇలాంటి కష్టాలు, బాధలు ఉన్నాయని గాని, ఇట్లా బాధపడుతుంది దేని గురించైనా అని?
లేదండి లేదండి. మేము అన్న చెల్లెలాగా ఉండమండి. ఎవరైనా ఫ్రెండ్స్ అనుకుంటారు, తెలియని వాళ్ళు.
హ్మ్.
ఏదన్నా షేర్ చేసుకుంటుందండి.
అంటే మనకెప్పుడైనా కష్టాలొచ్చినప్పుడు అన్న అంటూ ఉన్నాడు అని చెప్పుకుందాం అనుకుంటలేదు అని చెప్పుకుంటారు కదా!
అవును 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 లేదండి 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 ఎప్పుడు ఎప్పుడు ఏం చెప్పలేను.
అలా ఎప్పుడైనా అన్న నాకు ఈ కష్టం వచ్చింది అని పిల్లలు
కాకపోతే వర్క్ ప్రెషర్ ఉండేది, ఉన్న వర్క్ ప్రెషర్ ఉన్నదని తెలుసండి.
హ్మ్.
ఎందుకంటే సరే ఎక్కడైనా ఏ IT సంస్థలో అయినా ఒక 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 స్థాయికి వెళ్తున్న కొద్దీ వర్క్ టైం అనేది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దాని విషయంలో వర్క్ ప్రెషర్ అయితే ఉంది అనేది thirteen to fourteen hours everyday work చేసేది, మండే టు ఫ్రైడే.
హ్మ్. హ్మ్.
అదైతే తెలుసండి నాకు. మిగతా విషయాల్లో అసలు ఎప్పుడు షేర్ చేయలేదండి. షేర్ చేసినా కూడా నేను ఆ సెకండ్ నేను కాపాడుకున్నట్టున్నాండి. ఎలాంటిది తెలియదండి. ఏం చెప్పలేదండి.
హ్మ్.
పిల్లలు కూడా చాలా జోగిలుగా ఉంటారండి, బాగా చదివే పిల్లలు, అట్లేం లేదు.
హ్మ్.
నేను రెగ్యులర్గా మా కోడల దగ్గరికి అయితే మా సిస్టర్ వెళ్తుంది, మా అల్లుని దగ్గరికి అయితే నేను వెళ్తాను.
హ్మ్.
ఇద్దరి దగ్గరికి వెళ్తాను, నేనైతే మా అల్లుని దగ్గరికి వెళ్తాను, ఎందుకంటే ఇక్కడనే ఉంటుంది. ప్లస్ ఏంటంటే గర్ల్స్ కాలేజ్ కాబట్టి లేడీస్ వెళ్తే వాళ్ళకి కొంచెం వెసులుబాటు ఉంటుంది, రూమ్లోకి వెళ్ళే చాయిస్ ఉంటుంది, ఇంకేమన్నా సామాన్లు కానీ తెచ్చేనికి ఉంటుంది, ఏదో ఉంటాయి కొన్ని చాలా ఉంటాయి అట్లాంటి.
లేడీస్ ఎళ్ళరు. హ్మ్.
సో నాకేంటంటే ఇక్కడ ఈ బాబు దగ్గరకు నేను అల్లుని దగ్గర నేను వెళ్ళేవాడిని అండి. సండే సండే వెళ్ళేవాడిని, స్వీట్స్ తీసుకొని మోటివేట్ చేసేవాడిని.
హ్మ్.
వాడు కూడా చలాగ్గా ఉండేది. ఎన్నో కలలు కన్నామండి. మా అల్లుడు ఎట్లుండాలి, మా కోడలు ఎట్లుండాలి, ఇట్లా పెళ్లి చేయాలి, ఇట్లా చాలా కలలు కన్నానండి. కలలన్నీ రైల్వే డిఎస్పీ గారు జావీద్ గారు కానీ, సిఐ సాయిశ్వర్ సిఐ సాయిశ్వర్ సార్ కానీ, ఎస్ఐ మహాదేవ్ గారు కానీ ఈ కేసులో చాలా చురుగ్గా పనిచేస్తున్నారండి. మేము రిక్వెస్ట్ చేసాము, ఒకసారి వెళ్ళి సార్ జావీద్ సార్ గాను జావీద్ సార్ని కలిసామండి. కలిసి సార్ కూడా చాలా స్ట్రిక్ట్గా చాలా వేగవంతంగా టీమ్స్ని పెట్టి డెడికే డెడికేటెడ్ టీమ్స్ పెట్టి వర్క్ వర్కౌట్ చేస్తున్నారండి. ఇందులో తొందరలోనే పట్టుకుంటాం రెడ్డి గారు అని నాకు చెప్పారండి. సార్ వారికి కూడా మళ్ళీ ఒకసారి మీడియా ముఖంగా చెప్తున్నారు, సార్ తొందరగా నిజ నిర్ధారణ చేసి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టండి సార్.
ఇటు చిరంజీవి కూడా చాలా క్లియర్గా ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాం, నాకేం షేర్ చేయలేదు, ఒకవేళ షేర్ చేసి ఉంటే నేను కాపాడుకునేవాడిని అంటూ ఇటు చిరంజీవి చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక పక్కన మనం చూస్తే కనుక ఇటు ఇల్లు కట్టుకుంటుంది, లైఫ్లో అన్ని ప్లాన్స్ యాజ్టీస్గా ఉన్నాయి. జనవరి ఇరవై ఎనిమిది దాకా కూడా అన్ని ప్లాన్స్ యాజ్టీస్గానే ఉన్నాయి. ఇరవై ఎనిమిదిన కూడా తన కూతురిని హాస్టల్లో దింపింది, అదే దానికి నిదర్శనం. ఇరవై తొమ్మిది ముప్పై ఈ రెండు రోజుల్లోనే ఏదో జరిగింది. దానికి ముందు స్థానికులు కూడా ఏం చెప్తున్నారు, ఇంకో పక్కన ఇటు ఆరు నెలల కింద తన ఇంటి మీదకి దాడి చేయడానికి కొంతమంది వచ్చారంట. ఒక వ్యక్తి వల్ల, ఒక వ్యక్తి ముఖ్య కారణం అంటున్నారు, ఆ వ్యక్తి వల్ల తన పైన దాడి కూడా జరిగింది. మరి ఆ దాడి చేసిన వ్యక్తి ఎవరు? తన ప్రమేయం ఇప్పటిదాకా ఉందా? వీటన్నిటికి సంబంధించి మీరేమైనా మాట్లాడాలనుకుంటే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడానికి కింద స్క్రాల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయొచ్చు. నాతో పాటు మీ అభిప్రాయాలను పంచుకునే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద మీరు మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో కూడా తెలియపరచవచ్చు.